బాబు నువ్వు వెళ్ళ బాబు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో.
అలా వెళ్ళిపోతుంది మీదేలే.
వెళ్ళిపో వెళ్ళిపో.
అంటే మామూలు
తమ్ముడు నీకు అవసరం లేదు కదా, పంపించే.
పంపించు పంపించు.
వెళ్ళిపోరా బాబు, వెళ్ళిపోరా బాబు, గడ్డ పోటు.
మీరు అవతలకి వెళ్ళిపోండి. మీదే వెళ్ళిపోతాం.
పోనీ ఏదో ఒకటి.
ఈరోజు అనకాపల్లి జిల్లా వి మాడుగుల మండలం శంకరం పంచాయతీలో ఉన్నటువంటి 7 గ్రామాలు గిరిజనులు ఇక్కడ జలదిగ్బంధంలో చిక్కుకుని ఉన్నారు. వీళ్ళకి ఇప్పటికీ కూడా వర్షాలు 3 రోజులు అవుతుంది వర్షాలు పడి. ఈ 3 రోజులు కూడా ఎక్కడ బయటికి వెళ్ళి నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి కూడా ఎక్కడ వీలు లేకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి గిరిజనులంతా కూడా అక్కడి నుంచి అటు వెళ్ళిపోవడం తప్ప ఇటు రావడానికి అసలు ఆసక్రం అనేది లేదు. గత ప్రభుత్వం సుమారు 10 కోట్ల రూపాయలు మంజూరు చేసి రోడ్లు నిర్మిస్తామని చెప్పేసి కొంతవరకు చేసి పిక్క రాయి కంకిరి మొత్తం వేశారు. ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జిలు కూడా 2 బ్రిడ్జిలు కట్టాలని చెప్పేసి అన్నారు. బ్రిడ్జిలు కూడా నిర్మించలేదు. వీటన్నిటికీ ఎలక్షన్ ముందుంది, ఎలక్షన్ ఉందని చెప్పేసి ఆపేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఈ కూటమి ప్రభుత్వం సరి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన గ్రామాలకి సుమారు 10 కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు బ్రిడ్జిలు నిర్మిస్తారా లేకపోతే కొత్తవి ఏమైనా శాంక్షన్ చేసి ఇస్తారా అని చెప్పేసి తెలియజేయవలసి ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గిరిజనులు ఉన్నారో ఇప్పుడు ఆరోగ్యం బాగోలేకపోయినా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, స్కూల్ పిల్లలు ఉన్నారు స్కూల్కి వెళ్ళాలన్నా, రేషన్ తీసుకోవడానికి వెళ్ళాలన్నా కృష్ణంపాలెం మాడుగులు వెళ్ళవలసి ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు కానీ ఏదైనా అనుకోకుండా అనారోగ్యం పాలు అయిపోతే ఇక్కడ చచ్చిపోవడం తప్ప మనిషి బయటికి వెళ్ళడానికి వీలైనటువంటిది లేదు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ స్పందించి ఈ యొక్క గ్రామాలకి భోజనంలో ఏదైనా సరఫరా చేసి నిత్యావసర వస్తువులు సరఫరా చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం స్పందించి వెంటనే రోడ్లు బ్రిడ్జిలు నిర్మాణం చేయాలని చెప్పేసి గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.